తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల పరిశీలించి విద్యాబోధన బాగుందని, విద్యార్థులు శ్రద్ధగా చదవాలని సూచిస్తూ పారిశుద్ధ్యం మెరుగుపడాలని, డ్రైనేజ్ సక్రమంగా ఉండేలా ఉన్న రక్షిత తాగునీటికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక సూళ్లూరుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేసి మాట్లాడుతూ, రాష్ట్రంలోనే అత్యధిక విద్యార్థులు కలిగిన పదవ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన కలిగిన పది వందల యాభై మంది విద్యార్థులు ఉన్న గురుకుల పాఠశాల ఇదని, ఇందులో విద్యాబోధన బాగుందని, గత సంవత్సరం తొంభై ఎనిమిది శాతం సాధించారని, అదే స్ఫూర్తితో ఈసారి వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. నిరుపయోగంగా ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్ను త్వరితగతిన వినియోగంలోకి తీసుకురావాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సంబంధిత ఇంజనీరింగ్ అధికారికి సూచిస్తూ గురుకుల పాఠశాల డ్రైనేజ్, త్రాగునీటి ఏర్పాట్లపై పెండింగ్లో ఉన్న నాబార్డ్ నిధులతో కట్టిన మరుగుదొడ్లను వినియోగంలోకి తెచ్చేలా నిధులు అంచనాలు తయారు చేసి సమర్పించి త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. అనంతరం కిచెన్లో పరిసరాల పరిశుభ్రత తక్కువగా ఉందని మెరుగుపడాలని సూచించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడిభోజన పథకం ఆహారం శుచిగా, నాణ్యతగా, రుచిగా ఉందని తెలిపారు. మెనూ పాటిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. స్టోర్ నందలి స్టాక్ పరిశీలించారు. పదో తరగతి ఇంటర్మీడియట్ పిల్లలతో కలెక్టర్ ఆప్యాయంగా మాట్లాడుతూ విద్యా బోధన టీచర్లు బాగా చెబుతున్నారని ఆరా తీశారు. బోటనీ, జువాలజీ, గణితం సబ్జెక్టులపై విద్యార్థులతో పలు అంశాలపై అడిగి తెలుసుకుని అభినందించారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని పిల్లలకు సూచిస్తూ చురుగ్గా ఉండాలని, చదువుపై శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. వైస్ ప్రిన్సిపల్ ఉపాధ్యాయులకు సూచిస్తూ పిల్లలకు సబ్జెక్టుపై గ్రూప్ స్టడీస్ పెట్టాలని, టెన్త్ ఇంటర్ పిల్లలకు కెరీర్ గైడెన్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం మున్సిపాలిటీ నుండి రక్షిత త్రాగునీరు అందుతుందని, దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు చర్యలు తీసుకుంటామని, డ్రైనేజ్ అంశాలు త్వరితగతిన పరిష్కరిస్తామని, దీనికోసం అధికారులకు తగు చర్యలు చేపట్టాలని ఆదేశించామని అన్నారు. అనంతరం పిల్లలతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. గురుకుల పాఠశాల ప్రాంగణంలో మొక్కను కలెక్టర్ నాటారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల వైస్ ప్రిన్సిపల్ రేచల్ సంవాని, సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయ డిఏఓ రవికుమార్, పీడీటీ పవన్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.